కూతురు వచ్చామమ్మా, నా తొలిసూరు కూతురు తులుసుకుంటాయా నా మాట్లాడుకున్నావు కూతురు. ఏమి చెప్పనమ్మా, నాకు ఎంత రాదు కూతురు. నేనేమి చెప్పనే నా కూతురా, నేను నా చెప్పనే నా కన్న కూతురా. నేనేమి చెప్పనే నా కన్న కూతురా, నేను ఎలా చెప్పనే నా కన్న కూతురా. నేనేమి చెప్పనే కన్న కూతురా, నేను ఎలా చెప్పనే కన్న కూతురా. మరి పెళ్ళంటే తమ్ముడు మారిపోయేనమ్మా, మరి పెళ్ళంటే తమ్ముడు మారిపోయేనమ్మా. మరి పెళ్ళి చెయ్యాలమ్మా. నేనేమి చెప్పనే నా కన్న కూతురా, నేను ఎలా చెప్పనే నా కన్న కూతురా. నా తొలిసూరు కూతురు తులుసుకుంటాయా నా మాట్లాడుతున్నా కూతురా. ఏమి చెప్పనమ్మా, నీ చిన్న తమ్ముడు శ్రీనివాసున్నాడు, ఆలవారు మంగని పెళ్లి చేస్తుంటే పెళ్ళొద్దని అడిగి వెళ్ళిపోయాడమ్మా. ఎక్కడికి వెళ్ళిపోడు, ఏమైపోడు, మా కంటికి కానరాలేదు కూతురా. నీ చిన్న తమ్ముడికి ఎక్కేసి బుజ్జిని బుజ్జిని చెప్పి ఆలవారు మంగని పెళ్లి చేస్తామని నిన్ను తలంచుకున్న కారణమమ్మా.
అమ్మా ఇంట్లో కూడా తీసుకో, వీధిలో కూడా చూస్తాను.
ఓయ్ ఓయ్ అలాగే కూతురా.
ఓ ఈ తమ్ముడా తమ్ముడే చిన్న తమ్ముడే ఎక్కడికి లేవా ఎక్కడికి లేవా ఎక్కడికి లేవా నువ్వు రావే తమ్ముడా మాట
ఎక్కడికి
ఎడే చంద్రాలే పాల చంద్రాలే పాలదూరులోని
పాల
దండలు సరికోలే బట్టి మాచాలే ఓ రమణ యాభై మందికే
అయ్యో అక్కో అక్కో అక్క మీ తమ్ముడు, అయ్యో అక్కో అక్కో అక్క మీ తమ్ముడు వస్తున్నాడా, మీ తమ్ముడు వస్తున్నాడే, నీ చీరలు తెస్తున్నాడా, అయ్యో చీరలు తెస్తున్నాడే, కాదు తెస్తున్నాడా, అయ్యో రైకే తెస్తున్నాడే, కాదు తెస్తున్నాడా, అయ్యో గాజులు తెస్తున్నాడే, బొందాలు తెస్తున్నాడా, అయ్యో పూలు తెస్తున్నాడే, పూలు తెస్తున్నాడా, అదిగో అదిగో లక్క మీ తమ్ముడు వస్తున్నాడా. ఈ పీకో ఈ పీకో తమ్ముడు అక్క మాటకే కానీ ఇప్పుడే ఎక్కడికి వెళ్ళావు?
అక్క తమ్ముడు ఆ ఆడిపోయిన ఎందుకు వెళ్ళాను?
ఎక్కడ నీ ఆట?
నీ దాకా పోయాను.
ఒళ్ళు ఒళ్ళు ఊసిపోతే అక్క చెప్పినట్టు విను.
అక్క నన్ను ఎక్కడైతే ఎవరైతే నిద్ర నిద్రపోతే ఏకైంది కాదు అక్క.
తమ్ముడు
అంటే అక్క ఏంటంటే ఎందుకంటే నీకు నీకు పెర్రి అంటే పెర్రి పెర్రి.
తమ్ముడు ఇల్లు కాదు కాదు ఏమో ఎదురా నీ మేన మా కూతురు మేన అరుణ్ కాదు, ఆరు వేలు పెళ్లి చేస్తాను కాకైతే కాదు తమ్ముడు.
అక్క నాకు మేనమామ కూతురు మేనమామ ఎరువేడు మంది నాకు పెళ్లి చేస్తానంటావు. నాకేం పెళ్ళి అక్క, చిన్నవాడిని కదా.
ఆడుకో బాబు ఆడుకో, ఊరు మంచిది, నువ్వు బాగా ఆడుకుంటావురా. చాలా చిన్నోడు కదా, ఇంకా మూతి మీద ఎంటికలు కూడా రాలేదండి మా తమ్ముడు.
మరి చిన్నోడుగా మరి చిన్నోడు కదండి.
సరే కుర్రోడు పెళ్లి చేస్తా ఉంటాడక్క, ఓ పని చేయకూడదు. ఆడి పెళ్ళి వద్దు వద్దు అన్నాడు. ఇందాక నాలుగు మూడు గంటలకు బట్టి పేచి పెట్టి కూకున్నాడు. ఆడు వద్దు అన్నాడు కాబట్టి ఆడికి ఇచ్చి పిల్లలు నాకు ఇచ్చి పెళ్లి చేసేచ్చు కదా.
ఏం చేత చేసుకుంటావు?
ఒకసారి నాకు పెళ్ళి అవుద్ది.
ఒకసారే చేస్తాను.
ఒకసారి నా పెళ్లికి దేశ దేశాలన్నీ కదిలించేసేయి. దేవుడి పెళ్లి కదా, దేశ దేశాలన్నీ ఎప్పుడే కదిలించేసేయో. నేను అనుకున్నాను ఎంతమంది జనం వచ్చారు, అందమైన వాళ్ళు కొంతమందినైనా నా పక్కన కూర్చోబెట్టకపోతారు అనుకున్నాను. ఇప్పుడు ఒక్కదాన్ని కూర్చోబెట్టారు.
ఎందుకు బాబు, ఒకదాన్నే బాగుంటారు.
ఒకదాన్ని మరి అలా అంటే ఎందుకు వచ్చారా?
చూడడానికి దేవుడి పెళ్లి కదా, చూడడానికి వచ్చారు.
ఆహా ఆహా, పప్పు కూడా తిని పోనాక. సరే అక్క, మీరు చెప్పు తమ్ముడు లేడా?
తమ్ముడు తమ్ముడు
అక్క నాకు మేనమామ కూతురు మేనమామ ఎరువేడు మంది నాకు పెళ్లి చేస్తానంటావు. నేను చిన్నవాడిని కదా, ఎంత మాత్రం ఎరువేడు మంది నాకు చెప్పదంటావు.
ఎంత మాట తమ్మురా?
అయ్యో అక్క అరివేడు మంది మీరు పెళ్లి చేసుకుంటే నా సోకులు సరదాలు వచ్చలు ముచ్చలు జరగవు.
తమ్ముడు
అరివేడు మంగవద్దు పెళ్లి వద్దు, నేను అనుకోని వెళ్ళిపోతాను అక్క.
తమ్ముడు ఒరే తమ్ముడు, వీడే రగలడు
ఓయ్ ఓయ్ ఓయ్, అలాగే అంటాడా? నాకు కోపంగా ఎక్కిననుకో మెల్లెడిసేస్తాను.
ఆవిడ కుడి నెత్తినారు కొన నెత్తినారా?
దరిద్రుడు దరిద్రుడు.
అక్కో అయ్యో నా
.
అక్క అరివేడు మంగ నేను పెళ్లి చేసుకుంటే నా సోకులు సరదాల వచ్చట్లు ముచ్చట్లు జరుగు.
తమ్ముడు
అరివేడు మంగ వద్దు పెళ్లి వద్దు, నేను ఆడుకోవడానికి వెళ్ళిపోతాను అక్క.
ఒరే తమ్ముడు, పేరు ఎలాగ వీడు?
వీడు ఎలాగ ఒరా ఒరే రాజు ఎలా ఇలా ఒరే కాదు పెళ్ళి అంటే కానీ భయం పడతారా?
భయపడితే భయపడ
ఉన్నాడైతే భయం పడతాడా? ఓ పని చేయరా, నువ్వు అని కట్టు ఉన్న పనులన్నీ నేను చూసుకుంటాను. పెళ్లి పనులు.
తమ్ముడు, ఒరే తమ్ముడా తమ్ముడా, అయ్యో నేను నీకు కాలేదు. అయ్యో నేను నీకు కాలేదు. తమ్ముడు, నీ సోకులు సరదా వచ్చట్లు ముచ్చట్లు నువ్వు తమ్ముడు. మంగళ నువ్వు వచ్చు, నువ్వు వస్తే మంగళ వెంగిళ్ళని కవర్ కాదుకోరా.
అక్క ఎంత మాత్రం ఎక్కడ నన్ను పెళ్లి చేసుకోమంటావు అక్క? ఆ ఎలవరంటే అయ్యో కుడి నేహ కుడి నీలో నేను కుడి నేను కుడి నీలో నేను కుడి నేను కల్లో లాగతో నేను అయ్యో నా తోటి
తమ్ముడు.
నేను ఆ తోటి అయ్యో ఓ దొరగక్క, ఆ యాలవారి అల్లుడు నన్ను వెళ్తే నా సోకులు సరదాలు ముచ్చట్లు ముచ్చట్లు జరుగు. అరివేడి మంగవద్దు పెళ్లి వద్దు, నేను ఆడుకోవడానికి వెళ్ళిపోతానక్క.
ఇలా ఆడుకొని వెళ్ళిపోవడం కాదు, పెళ్ళి వద్దామన్నా కానీ అక్క ఎక్కడి నుంచి వచ్చిందిరా?
బెదివాడి పనులు నుండి వచ్చింది.
వచ్చింది కదా. ఆ ఆడపిల్లలు ఉంటే మన ఆడపిల్లలు ఒకటి అడుగు దాటితే మర్చిపోతారు నా అందుచేత అక్క నేను ఉట్టు మాట అయితే నమ్మను, ఈ రాగిపట్టు మీద రాసిన అడగల పోరము కూడా.
అయ్యా నేను అక్క, నీ తెల్లగడ్డ మీద నల్ల రత్నం రాగి పట్ట మీద రాసిస్తే అరివేడి మంగని పెళ్లి చేసుకుంటాను.
తమ్ముడు
నీ బెదివాడి బండ్లు నూట పెట్టున్నారు, అందులో చెరిభాగం పెట్టాలి. నీ బెదివాడి బండ్లు ఏ రోజు ఆ రోజు గుట్టుడు పసుపు బుట్టుడు కుంకుమ వస్తాను, పసుపు అంతా నువ్వుకుని కుంకుమ అంతా నా తల్లి పెట్టాలి. నీ బెదివాడి బండ్లు ఏ రోజు ఆ రోజు గుగ్గులు రూపాయలు గుగ్గులు వస్తాయి, సాంబ్రాణి రూపాయలు సారగొస్తాయి, గుగ్గులు అంతా నువ్వుకుని సాంబ్రాణి అంతా నా తల్లి పెట్టాలి. అక్క, నీ బెదివాడి బండ్లకి చీరు శతమానం వస్తాయి, చీరు శతమానం కూడా నా బ్యాంక్ పెట్టాలి.
తమ్ముడు
అలాగైతే ఎరగడి మంగని పెళ్లి చేసుకున్నాను, మంగవద్దు పెళ్లి ఉంది, నేను అడుగుని వెళ్ళిపోతాను.
ఒరే తమ్ముడు, ఇటు ఎన్ని ఎలా మాట్లాడుతుంది తమ్ముడు?
దుర్మార్గుడు దుర్మార్గుడు, పచ్చి దుర్మార్గుడు.
ఏ
ఒరే బాబు నా మాట ఏమరా, పెళ్లి చేసుకోరా, నీకు స్థిరపడతావు, నేను అక్క పెట్టింటాను. అక్క ఆడు ఏమన్నాడంటే అక్క మాట ఉట్టు మాటలతో నేను నమ్మను, ఈ రాగిపట్ట మీద రాసి పెళ్లి చేసుకున్నాను తప్పదు రాసే.
తమ్ముడు తప్పదంటావా తమ్ముడు? ఒరే తమ్ముడా తమ్ముడా చిన్న తమ్ముడా, నీకు నయము లేదేటి నల్లగాయి
తమ్ముడా తమ్ముడా చిన్న తమ్ముడా
రమణ విజయవాడ కొండలకి నూట కామేటోయి నీకు అందిన తిరుమాము నీ పేరేటో. రమణ గుగ్గులు గోపాలు గుర్తి వస్తాయి, రమణ సామ్రాణి గోపాలు చాలా వస్తాయి.
బారా
రమణ రాగి పాపం మీద రాసి చేశారు. రమణ చేసి చేసి తమ్ముడా చిలకాయ కాలంలో. తమ్ముడు రాశాను చదువుకోరా.
ఆ. ఓ రంగయ్య. ఓ.